హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారా? నేను Jyothi, welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను ఆన్లైన్ నుంచి spin mop, వర్టికల్ మాపు రెండు తెప్పించానండి. వాటి రివ్యూ అయితే చేయబోతున్నాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇది నాది పాత మాప్ అండి. నేను రెగ్యులర్గా యూస్ చేస్తున్న మాప్ అనమాట. ఇదేంటంటే ఎక్కువ ఏరియా మనం ఒకేసారి తుడిచేయచ్చు, వెడల్పు ఎక్కువ ఉంటుంది మాపు. సో నీట్గానే క్లీన్ అవుతుంది. కానీ ఎక్కువ క్లాత్ ఉండటం వల్ల, ఈ మాప్ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే పిండేటప్పుడు ఇలాగా సపరేట్ సపరేట్గా పిండుతాను. క్లీనింగ్ అంతా బాగానే ఉంటుంది, కానీ మనం చేత్తో పిండాలన్నా కష్టంగా ఉంటుంది. ప్లస్ ఎప్పుడన్నా సర్ఫ్ అది వేసినప్పుడు చేత్తో పిండటం వల్ల మంట, చెయ్యి అనేది మంట వస్తుంటుంది. మామూలుగా నేను మాపేసేటప్పుడు వాటర్లో కొద్దిగా నిమ్మకాయ, ఉప్పు వేస్తుంటాను. రేర్గా సర్ఫ్ వాడతానండి.
చూసారు కదా, ఇది నా పాత మాప్ అనమాట. అది వెడల్పు ఎక్కువ ఉంది కదండి మనకి మాప్ క్లాత్ అనేది ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే నాకు ట్విస్ట్ చేసేటప్పుడు చాలా ప్రాబ్లం అయ్యేది. రెండుగా సపరేట్ చేసుకుని నేను ట్విస్ట్ చేసేదాన్ని. ఒక్కొక్కసారి మనం లిక్విడ్ యూస్ చేసినప్పుడు ఏమవుతుందంటే చేతులు కూడా మంట పుడుతుంటాయి కదా. సో అందుకని చెప్పి నేను spin mop అయితే తెప్పించాను.
ఈ spin mop స్క్రాచ్ బైట్ వాళ్ళది.
స్పిన్ మాప్లో ఏంటంటే మనము క్యారీ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. ట్రాలీ వస్తుంది. సో మనం ఎక్కడికి కావాలంటే ఎక్కడికి దాన్ని లాక్కొని లాక్కొని వెళ్తూ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అలాగే చేతితో ట్విస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మనం స్పిన్లో పెట్టి ఇలా తీసామంటే అది రౌండ్గా అదే పిండేస్తుంది అనమాట.
ఈ ట్రాలీ బకెట్తో పాటు మనకి మాప్ వేసుకోవటానికి ఈ మాప్స్ అనేవి రెండు ఇస్తారనమాట. ఇది ఈజీగానే ఫిట్ చేసేసుకోవచ్చు. ఇలా కాల్తో ప్రెస్ చేసామంటే జాయిన్ అయిపోతుంది. అలాగే మనం మాప్ స్టిక్ హైట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా లాక్ చేసామంటే ఇంకా కదలకుండా ఉండిపోతుంది. ఈ మైక్రోఫైబర్ రీఫిల్స్ అయితే మనకి ఒకటి ఎక్స్ట్రా కూడా ఇస్తారనమాట. అలాగే మనం లిక్విడ్ వేసుకోవడానికి ఒక చిన్న డబ్బా కూడా ఇచ్చారు. మనం స్పిన్ చేసేటప్పుడు లాక్ అయితే ఖచ్చితంగా ఓపెన్ చేయాలి. ఇలా మనం స్టిక్ని పైకి కిందికి అంటుంటే స్పిన్ అయిపోతుంది. వాటర్ అంతా కూడా నైంటీ పర్సెంట్ వరకు పిండేస్తుంది అనమాట. తర్వాత మనం ఫ్లోర్ని క్లీన్ చేసుకోవచ్చు.
హైట్ కూడా మనం రెగ్యులర్గా మాప్స్ ఎంత హైట్ ఉంటాయో అంత హైటే ఉంటుంది. మనకి ఫ్లెక్సిబుల్ అనమాట బాగా. పిల్లలైతే ఈ స్పిన్ ప్రాసెస్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. రొటేట్ అవుతుంటుంది కదా, సో ఆడుకుంటున్నట్టు ఉంటుందన్నమాట. ఇది బకెట్ లాగా లిఫ్ట్ చేయడానికి మనకి పైన ఇలా ఇస్తారు. ప్లస్ లాగడానికి ట్రాలీకి ముందు పక్క మనకి ఎక్స్టెన్షన్ లాగా ఒకటి వస్తుందన్నమాట. దాన్ని పట్టుకొని మనం లాగచ్చు. ఇది వాటర్ బయటికి వెళ్ళటానికి దీన్ని ఓపెన్ చేసామంటే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయి.
చూసారు కదా ఈ spin mop అడ్వాంటేజ్. ఇట్లా మనం ఎక్కడికి కావాలంటే ఎక్కడికి ట్రాలీతో లాక్కుంటూ వెళ్తూ క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనం ట్విస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు అనమాట.
ఇది వర్టికల్ మాప్ అండి. ఈ రెండు ప్రోడక్ట్స్ లింక్స్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇది మైక్రో ఫైబర్ షీట్, ఇది రిమూవబుల్ అనమాట, చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే ఈ రెండు మనం జాయిన్ చేసుకోవాలి. ఇది వాటర్ బాటిల్ అండి. స్ప్రే లాగా మనకి స్ప్రే అవుతుందన్నమాట. పైన ఇచ్చారు కదా గన్ లాగా, దాంతో స్ప్రే చేసినప్పుడు ఏంటంటే వాటర్ ఇందులోంచి బయటకు వస్తుంది. నేను వాటర్ ఫిల్ చేశాను, మీకు ఇప్పుడు చూపిస్తాను ఎలా యూస్ చేయాలనేది. ఈ హ్యాండిల్ దగ్గర మనకి గన్ లాగా ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేసినప్పుడు ఏంటంటే కింద సైడ్ నుంచి మనకి వాటర్ అనేది స్ప్రే అవుతాయి. మనం సపరేట్గా వాటర్ అది క్యారీ చేయకుండా ఇలాగ ఇందులోంచి వాటర్ వస్తాయన్నమాట. ఇదేంటంటే రెగ్యులర్ మాపింగ్కి కాకుండా ఎప్పుడన్నా ఒక ఏరియా వరకు మనకి ఇక్కడ వరకే ఏదన్నా పడింది కింద, అది క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇట్లా స్ప్రే చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. రెగ్యులర్ మాపింగ్కి అయితే యూజ్ అవ్వదండి. ఇప్పుడే క్లీన్ చేసాము, కింద ఫ్లోర్లో మళ్ళీ ఏదైనా పడిందంటే ఆ ఏరియా వరకు క్లీన్ చేసుకోవడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇలా రిమూవ్ చేసి వాష్ చేసుకోవచ్చు మనం ఈ షీట్ని అయితే. మనం లేనప్పుడు ఫ్లోర్ క్లీన్ చేయడానికి పిల్లలు కానీ హస్బెండ్ కానీ దీంతో క్లీన్ చేయడానికి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు.
ఎప్పుడన్నా ఇల్లు క్లీన్ చేసేసాము, నెక్స్ట్ డేనే మనకి ఏదైనా మరకలు పడ్డాయి, అక్కడి వరకే క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ వర్టికల్ మాప్ బాగా యూజ్ అవుతుంది. అందులో మనకి స్ప్రే బాటిల్ ఉంటుంది కాబట్టి అక్కడ స్ప్రే చేసేసి అప్పటికప్పుడే మనం క్లీన్ చేసేసుకోవచ్చు.
చూసారు కదా, ఇదే అండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.